అందరికీ నమస్కారం. మన భక్తి మార్గం ఛానల్కి స్వాగతం. ఫిబ్రవరి 7, 2025 ఈరోజు రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలున్నవి. కుటుంబ వాతావరణం సంతృప్తికరంగా ఉంటుంది. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. అనుకూల సంఖ్య 5. వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వారికి చేపట్టిన పనులలో అవరోధాలు తప్పవు. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. కొందరి ప్రవర్తన మానసికంగా చికాకు పరుస్తుంది. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. సంతాన, విద్య, ఉద్యోగ ప్రయత్నాలు మందగోడిగా సాగుతాయి. ఉద్యోగమున స్థానచలనం సూచనలు ఉన్నవి. ఆర్థిక పరిస్థితి నిరుత్సాహపరుస్తుంది. అనుకూల సంఖ్య 4. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారికి ఆర్థిక ఇబ్బందులను అధిగమించడానికి నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. మాతృవర్గ బంధుమిత్రులతో మాట పట్టింపులుంటాయి. వృత్తి ఉద్యోగాలలో ఊహించని మార్పులు ఉంటాయి. సమాజంలో ప్రముఖులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. కలహాలకు దూరంగా ఉండడం మంచిది. అనుకూల సంఖ్య 2. కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశి వారు కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. సమాజంలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. విందు వినోద కార్యక్రమాలలో ఆహ్వానాలు అందుతాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సోదరులతో గృహమును సంతోషంగా గడుపుతారు. అనుకూల సంఖ్య 5. సింహరాశి. ఈరోజు సింహరాశి వారికి నిరుద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. ఆర్థిక వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ముఖ్యమైన పనులు వాయిదా వేయడం మంచిది. దైవ చింతన పెరుగుతుంది. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఉద్యోగమున అధికారులతో చిన్నపాటి వివాదాలు ఉంటాయి. అనుకూల సంఖ్య 4. కన్యారాశి. ఈరోజు కన్యారాశి వారికి నూతన కార్యక్రమాలలో శ్రీకారం చుడతారు. ధన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. అన్ని రంగాల వారికి అనుకూల ఫలితాలుంటాయి. పాత రుణాలు తీర్చగలుగుతారు. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. నూతన వస్తువు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సమాజంలో ప్రముఖుల పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి. అనుకూల సంఖ్య 2.
తులారాశి. ఈరోజు తులారాశి వారికి సంతాన వివాహ విషయంపై ప్రస్తావన వస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించిన లాభాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులుంటాయి. ఉద్యోగస్తులకు సహోద్యోగుల సహాయ సహకారాలు అందుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలున్నవి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అనుకూల సంఖ్య 5. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారికి ఉద్యోగులకు పదోన్నతులు పెరుగుతాయి. కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అవసరానికి చేతికి ధనం అందుతుంది. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సాధిస్తారు. దూర ప్రయాణ సూచనలున్నవి. ఇతరులతో కలహాలకు దూరంగా ఉండడం మంచిది. అనుకూల సంఖ్య 6. ధనుసు రాశి. ఈరోజు ధనుసు రాశి వారికి బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలలో విశేష లాభాన్ని ఆర్జిస్తారు. ఉద్యోగమున అధికారుల ఆదరణ పెరుగుతుంది. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. సన్నిహితుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తవుతాయి. ధన వ్యవహారాలు కొంత అనుకూలిస్తాయి. అనుకూల సంఖ్య 3. మకర రాశి. ఈరోజు మకర రాశి వారికి ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఆదాయ మార్గాలు మందగిస్తాయి. నూతన రుణ ప్రయత్నాలు అంతగా కలిసిరావు. ఇంటా బయట గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగమున అధికారులతో చర్చలు అంతగా అనుకూలించవు. అనుకూల సంఖ్య 3. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారికి సన్నిహితుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. వ్యాపార ఉద్యోగాలు ఆశించిన విధంగా సాగుతాయి. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోదాలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనుకూల సంఖ్య 1. మీనరాశి. ఈరోజు మీనరాశి వారికి నూతన కార్యక్రమాలలో శ్రీకారం చుడతారు. చేపట్టిన పనుల్లో జాప్యం కలిగిన అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు లోటు ఉండదు. ఆకస్మిక ధనలాభ సూచనలున్నవి. కుటుంబ సభ్యులతో దైవక్షేత్రాన్ని సందర్శిస్తారు. అనుకూల సంఖ్య 8. మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.